భార్యపై భర్త కత్తితో దాడి చేసిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి మండలం మాదన్నపేట గ్రామంలో సంతోష అనే వివాహితపై భర్త భాస్కర్ దాడి చేయడానికి ప్రయత్నించగా సంతోష చేతులు అడ్డు పెట్టుకోవడంతో చేతికి తీవ్ర గాయాలయ్యాయి. ఒక్కసారిగా భాస్కర్ భార్యపై దాడి చేస్తున్న ఘటనను గమనించిన స్థానికులు వెంటనే భాస్కర్ను సంతోషపై దాడి చేయకుండా అడ్డుకున్నారు. తీవ్ర రక్తస్రావంతో ఇబ్బందులు పడుతున్న సంతోషంను గమనించిన స్థానికులు 108 కు సమాచారం అందించారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న 108 సిబ్బంది రక్తపు మడుగులో ఉన్న సంతోషకు ప్రాథమిక చికిత్స అందించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భర్త భాస్కర్ది చేర్యాల గ్రామం కాగా గత వారం రోజుల క్రితం భార్యతో గొడవ జరగడంతో మాదన్నపేటలోని తల్లిగారింటికి సంతోష రావడం జరిగిందన్నారు. మాదన్నపేట గ్రామానికి వచ్చిన భాస్కర్ ఒక్కసారిగా కత్తితో దాడి చేయడం జరిగిందని స్థానికులు తెలిపారు. భాస్కర్ చేసిన ఘటనతో గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.